దీప ఇకపై ఇంట్లో పని మనిషిగా ఉండకూడదు అంటున్న జ్యోత్స్నకు దీప ఇక్కడే ఉంటుంది, దీపే ఈ ఇంటి వారసురాలంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. అసలు జ్యోత్స్న అలా ఎందుకు మాట్లాడింది? మరి కార్తీక్ జ్యోత్స్నకు షాక్ ఇవ్వడంతో పాటు నిజాన్ని బయట పెట్టాడు. మరి ఇప్పుడు పరిస్థితులు ఏం జరగబోతున్నాయి దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నా వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న అయితే తన ఉక్రోషాన్ని ఆపుకోలేకపోయింది. ఒక రకంగా ఖచ్చితంగా దీప మెడలో ఉన్న తాళి తన మెడలో పడాల్సిందే అన్న టార్గెట్ ని పెట్టుకుంది. ఎందుకంటే ఏమాత్రం శివనారాయణ మనస్సు మారి కాంచనకు ఆస్తి రాస్తే కార్తీక్ ను తను పెళ్లి చేసుకోవటం ద్వారా ఆ ఆస్తి మొత్తం తన సొంతమవుతుంది. కానీ దీప ఉన్నంత వరకు అది జరగదు. కాబట్టి దీప మెడలో తాళి తీసేసి దీపని ఎలా అయినా ఇక్కడి నుంచి దూరంగా పంపించేసి కార్తీక్ ని తన సొంతం చేసుకోవాలనేది ఇక జ్యోత్స్న యొక్క టార్గెట్. దాంట్లో భాగంగానే దీప మెడలో ఉన్న తాళిని ఎంతమంది వారిస్తున్నా వినకుండా తెంపి కింద పారైపోయింది. దాన్ని కార్తీక్ పట్టుకున్నాడు. అలా పట్టుకున్న కార్తీక్ కోపంతో చాలా బాధతో పైకి లేచి జ్యోత్స్న చెంప పగలగొట్టాలనుకునే లోపే సుమిత్ర కార్తీక్ ఆలోచనని పసిగట్టి తన కూతురు చెంప తానే పగలగొట్టింది. దాంతో జ్యోత్స్న సోఫాలో పడిపోతుంది. ఇక సుమిత్ర జ్యోత్స్నతోటి, సిగ్గులేదా నీకు? ఆల్రెడీ కార్తీక్ నాకు ఇష్టం లేదు, నేను దీపని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను అని చెప్పిన తర్వాత కూడా దీప మెడలో తాళిని నువ్వు ఎలా తీసేసుకుంటావు? కార్తీక్ ని పెళ్లి చేసుకుంటానని ఎలా అంటావు? అసలు నిండు ముత్తైదువ తాళిని అంటుకోవటం ఎంత పాపమో తెలుసా నీకు అంటూ ఉంటే జ్యోత్స్న ఏమీ మాట్లాడదు. ఎందుకత్తా, నా చెయ్యి నీ కూతురు చెంపని ఎక్కడ తాకుతుందోనని చెప్పి భయపడి ఇప్పుడు నువ్వు దాని చెంప పగలగొట్టావా? అది ఎప్పుడైతే చేత్తో నా భార్య మెడలో ఉన్న తాళిని పట్టుకుందో అప్పుడే దాని చెంప పగలగొట్టుండాల్సింది కదా. ఆ పని నువ్వు చేయలేదు. ఇప్పుడు ఎక్కడ నేను కొడితే నీ కూతురు పరువు పోతుందోనని చెప్పి నువ్వు కొట్టినట్టుగా చాలా చక్కగా కవర్ చేసావంటే ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్ అంటుంది సుమిత్ర. నిజం మాట్లాడుతున్నానత్త, ఈ ఇంట్లో న్యాయబద్ధంగా మాట్లాడే మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది ముందు మా తాత, ఆ తర్వాత మా మావయ్య. నువ్వు కూడా స్వార్థపరురాలుగా మారిపోయావత్త, నన్ను పెంచిన అత్త ఇలా లేదు అని చెప్పని అంటూ ఉంటాడు. ఇక తర్వాత జ్యోత్స్న, ఇప్పుడు చెప్తున్నాను, అందరి ముందు చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో దీప ఈ ఇంట్లో ఇకపై పనిచేయటానికి వీల్లేదు, నా కళ్ల ముందు దీప తిరగడానికి వీల్లేదు అని చెప్పని అంటుంది. అలా అంటే కార్తీక్ సరే అయితే దీప రాదు, నేను కూడా రాను అంటాడు. నాకు అగ్రిమెంట్ చేసింది నువ్వు మాత్రమే అని చెప్పని అంటే, నా భార్య చెప్పింది కదా, అగ్రిమెంట్ జరిగింది నా వల్ల కాబట్టి నేను కూడా ఇక్కడ పని చేయాల్సిందేనని. సో నా భార్య కూడా ఇక్కడ పనిచేస్తుంది, ఇద్దరం కలిసి ఇక్కడ పనిచేస్తాం.
అంతకిష్టమైతే పని చేయించుకో, లేకపోతే మానేసుకో అంతే అని చెప్పని అంటాడు. ఎందుకు ఎందుకు దీప ఇక్కడ పనిచేయాలి అని చెప్పని అంటుంది. ఎందుకంటే దీప ఇక్కడే ఉండాలి కాబట్టి, నాతోనే ఉండాలి కాబట్టి, తన ప్రాణానికి ప్రమాదం ఉంది కాబట్టి అంటాడు. దీప ప్రాణానికి ప్రమాదమా? ఎవరు ఎప్పుడో వచ్చేస్తారు, మీ వెళ్ళి కలుసుకుంటుంది అని చెప్పని అంటున్నారే ఆ అనాథ తల్లిదండ్రులా అని చెప్పని అంటుంది. తను అనాథో లేక తనకున్న తల్లిదండ్రుల్ని తను చూపించే రోజు దగ్గరలో ఉందో అన్నీ కూడా పొద్దున స్వామీజీ చెప్పారు కదా, కాబట్టి వెయిట్ చేయండి, దీప కూడా అందరికీ సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి కార్తీక్ అంటాడు. అలా అంటూ ఉంటే ఇక సుమిత్ర అయితే దానికి ఇష్టం లేదు అన్నప్పుడు ఎందుకండి దీపని ఇక్కడ ఉంచటం, నాకు ఇష్టం లేదు దీప ముఖం చూడటం, నా కూతురు కూడా ఇప్పటి వరకు ఉండాలని పట్టుబట్టింది, కానీ ఇప్పుడు ఉండటానికి వీల్లేదంటోంది, పంపించేయచ్చు కదా అని చెప్పని అంటే దశరథ వెంటనే నిజమే కార్తీక్, ఎందుకు అనవసరంగా లేనిపోయిన గొడవలు అంటే నేను అదే అంటున్నాను మావయ్య, నేను దీపం తీసుకుని వెళ్ళిపోతాననే అంటున్నాను అని అంటే దానికి వీల్లేదంటుంది జ్యోత్స్న. అలాంటప్పుడు సైలెంట్ గా పని చేయించుకో, ఇంకెక్కువ మాట్లాడుకో అని అంటాడు. అసలు నువ్వు ఇంత ఎందుకు పట్టుబడుతున్నావు అంటూ జ్యోత్స్న మళ్లీ రెట్టించే పని చేస్తుంది. రెట్టించే పని చేయటంతో ఇక జ్యోత్స్న ఇంటెన్షన్ ఏంటంటే అసలు కార్తీక్ కి దీప ఈ ఇంటి వారసురాలనే విషయం తెలుసా లేదా, తను ఈ ఇంటి వారసురాల్ని కాదు అనే విషయం తెలుసా లేదా అనేది బయట పెట్టాలనేది ఈ జ్యోత్స్న యొక్క ఆలోచన. దాంతో ఇక కార్తీక్ ని నిలదీసేసరికి కార్తీక్ అయితే చెప్తున్నాను కదా అంతే అంతే అంటూ ఉంటాడు. అంతే అంటే కుదరదు బావా, ఎందుకు దీప ఇక్కడ ఉండాలో నాకు కారణం కావాలి, ఖచ్చితంగా కారణం కావాలి. నీ పెళ్ళంకి ఎటువంటి థ్రెట్టు లేదు, నాకు బాగా తెలుసు అంటే థ్రెట్ లేకుండానే తనని ఎవడో వచ్చి పొడిచి వెళ్ళిపోయాడా, థ్రెట్ లేకుండానే తనని ఎవరో కిడ్నాప్ చేయబోయారా అని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఇక అప్పుడు జ్యోత్స్న వాటి గురించి నువ్వు ఇక్కడ దీపనుంచటానికి సంబంధం ఏంటి అంటే ఇక్కడే ఉండాలి, దీప ఇక్కడే ఉండాలి, ఈ ఇంట్లోనే ఉండాలి, ఎందుకంటే దీపే ఈ ఇంటికి వారసురాలు కాబట్టి, నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదు కాబట్టి, దశరథ్ సుమిత్రల కూతురుగా నువ్వు ఇక్కడ అనర్హురాలివి కాబట్టి అని అంటాడు. నా కూతురి అర్హత గురించి మాట్లాడటానికి నువ్వెవరు కార్తీక్, నా కూతురు నా కూతురే అంటుంది. నేను అదే చెప్తున్నానత్త, నీ కూతురి అర్హత గురించి మాట్లాడే హక్కు ఎవ్వరికీ లేదు, ఎందుకంటే నీ కూతురు మేలిమి బంగారం, గుణగణాల్లో నిన్ను మించిపోయింది, ఈ జ్యోత్స్న నీ కూతురు కాదు అని చెప్పనంటే ఇదొక కొత్త డ్రామా మొదలు పెట్టావా అంటుంది జ్యోత్స్న. ఇది కొత్త డ్రామానో నువ్వు బయటపడకుండా ఆడుతున్నటువంటి నాటకమో అందరికీ తెలిసేలా చేస్తాను అంటూ దాసుకి ఫోన్ చేసి దాసుని పిలుస్తాడు. చూసిన వాడి తప్పు, బయట పెట్టకుండా ఆగిన వాడి తప్పు అని చెప్పి పొద్దున గురువుగారు చెప్పారు కదా మావయ్య, ఆ చూసిన వాడు నిజాన్ని బయట పెట్టకుండా ఆపిన వాడే వస్తున్నాడు, ఆగండి అంటూ దాసుని పిలిపించేసరికి ఇక పారిజాతానికి కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. ఇక దాసు రానే వస్తాడు. అలా వచ్చిన దాసు ఏంటల్లుడు అని చెప్పని అంటే, మామయ్య దీప ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి అని అంటే, దీపే ఈ ఇంటికి అసలైన వారసురాలు కాబట్టి ఉండాలి.
దశరథ అన్నయ్య సుమిత్ర వదినల బిడ్డ దీప కాబట్టి ఉండాలి అంటే మరి జ్యోత్స్న ఎవరు మావయ్య అని చెప్పని అంటాడు కార్తీక్. జ్యోత్స్న నా కన్న బిడ్డ. శివనారాయణ గారు నన్ను జాగ్రత్తగా చూసుకోవట్లేదని, నన్ను పట్టించుకోవట్లేదని, ఇంట్లో నుంచి బయట గెంటేశారనే కోపంతో మా అమ్మ పారిజాతం చెయ్యి మార్చింది. మీ బిడ్డను తీసుకొచ్చి రోడ్డు పాలు చేసింది, నా బిడ్డను తీసుకొచ్చి కోటేశ్వరరాల్ని చేసింది అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్ అయితే. ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, బావుంది, ఉదయం గురువు గారు చెప్పిన దానికి వీళ్ళు కొత్త కథ అల్లుకుని తీసుకొచ్చేశారు నా డాడీ అని చెప్పని అంటే, నువ్వు మాట్లాడకు జ్యోత్స్న అనగానే, అవునన్నయ్య, ఈ దీపని కుబేర్ తీసుకెళ్లి పెంచటం నాకు తెలుసు, దీప చచ్చిపోవాల్సింది బస్టాండ్లో సైదులుగాడు వదిలేయటమూ నాకు తెలుసు, హాస్పిటల్ రూమ్లో ఉన్నటువంటి దీపను ఒక బుట్టలో పెట్టి కిందకు తాడు సాయంతో దింపి సైదులుగాడికి అప్పచెప్పి చంపమని మా అమ్మ చెప్పింది నాకు తెలుసు, ఆ స్థానంలోకి నా భార్య కన్న బిడ్డ జ్యోత్స్నను తీసుకొచ్చి పడుకోబెట్టింది నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు అన్నయ్య, కానీ బయట పెట్టకుండా నేను తప్పు చేశాను. కానీ నా తప్పు నేను తెలుసుకున్న దగ్గర నుంచి ఆ కుబేర్ కోసం వెతుకుతూనే ఉన్నాను. చివరాఖరికి నిజం తెలిసింది. బయట పెడదామనుకునేసరికి నా కూతురే నన్ను చంపాలనుకుందన్నయ్య అని చెప్పి చెప్తాడు. దాంతో ఒక్కసారిగా సుమిత్ర దశరథ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.